ప్రపంచం ఏం చెప్తుంది? ఒక వ్యక్తి మరణం నష్టాన్ని కలుగు చేస్తుంది, తీరని లోటును కలుగు చేస్తుంది, కొన్ని జ్ఞాపకాలను మిగులుస్తుంది, బాధలు కుటుంబాన్ని నెట్టేస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి మరణం మనం అర్థం చేసుకోగలిగితే అది మనకి ఆనందాన్ని తెచ్చిపెడుతుంది, మనల్ని బాధల్లో నుంచి బయటికి తీసుకొస్తుంది, హృదయ విదారకమైన వేదనలో నుంచి కొత్త ఆశలు చిగురించేలా చేస్తుంది, పాత జీవితాన్ని తొలగించి కొత్త జీవితాన్ని ఇస్తుంది. మొదటి మనిషి జీవితం అంతమైపోయినప్పుడు, ముగించబడినప్పుడు ఎంతో బాధను మిగిలిస్తే, అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి మరణం బాధలో నుంచి బయటికి తీసుకొచ్చి నిరాశ, నిస్పృహ, నిట్టూర్పులు విడుస్తున్నటువంటి మానవ జాతికి ఒక చిగురించేటటువంటి సంతోషకరమైన వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇకనైనా బ్రతికున్నాక కళ్ళు తెరుచుకొని, మేము పాపులం, మేము చేసింది పాపం, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఆయన మీ పాపాల గురించి మరణించాడు. ప్రభువా, నేను పాపి, నేను ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన పాదాల మీద తలవాల్స్తారో, ఎవరైతే ఆయన రక్తంతో వాళ్ళ పాపాలని, వాళ్ళ మలినాన్ని, వాళ్ళ మురికిని కడుక్కుంటారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు దేవుని కుమారులు అనబడతారు.